క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఆఫీసర్ కానీ కలసండి, వాళ్ళ దగ్గర ఉన్నాయి
వాళ్ళు మీటర్లు బిగించే వాళ్ళు ఇక్కడ ఉండదు, కార్పొరేట్ ఆఫీస్ లో దానికి సంబంధించిన అంతా ఉంటుంది. మీరు ఏదైనా కావాలి.
ఈరోజు ప్రొద్దుటూరులో విద్యుత్ కేంద్రాలయానికి వచ్చాము. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణారెడ్డి గారిని కలిసి, ఇంజనీర్ గారిని, ప్రొద్దుటూరులో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. పాత మీటర్లు తీసి కొత్త మీటర్లు ఫిట్ చేస్తున్నారు. ఈ కొత్త మీటర్లు స్మార్ట్ మీటర్ల విధానం ఏంటంటే, ఏదైతే ఫోన్లో మేము రీఛార్జ్ చేసుకుంటాం ఆ విధంగా రీఛార్జ్ చేసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. కాకపోతే రాష్ట్రం ఆదేశాలు ఇవ్వలేదు, కానీ వాళ్ళు ఆదేశాలు ఇచ్చారని చెప్తున్నారు. ఆ విధంగా ఏమైనా జీవో ఉందా అని ఈరోజు అడగడానికి వచ్చాము. ఇక్కడ అడిగితే సారు జీవో మన దగ్గర లేదండి, ఉంటుంది, మీరు కావాలంటే సమాచార చట్టం మీద పెట్టి తీసుకోండి అని చెప్తున్నారు. ఆ విధంగా మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఈ స్మార్ట్ మీటర్లు రావడం వలన ముందుగానే ఒక నెల ముందే మనం ఏ ఎంత విద్యుత్ వినియోగించాలా అనే విధంగా రీఛార్జ్ చేసుకోవాలా. ఒకవేళ అర్ధరాత్రి పూట రీఛార్జ్ ఒకవేళ అయిపోతే మీరు ఆ రోజు రాత్రి అంతా రాత్రి నిద్రలో పండుకోవాల్సి వస్తుంది, దోమల అంధకారంలోనే ఉండాల్సి వస్తుంది. కావున ప్రజలు ఈ స్మార్ట్ మీటర్లు ఫీడ్ చేయకుండా గవర్నమెంట్ పైన వ్యతిరేకత చూపాలని, ఎక్కడికక్కడ సంయమనం చేయాలని, కొత్త మీటర్లు ఎక్కడైనా ఫీడ్ చేస్తా అంటే వాళ్ళను అడ్డగించి మీరు కొత్త మీటర్లు ఫీడ్ చేస్తారే, దానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదేశాలు ఉన్నాయా, దానికి సంబంధించిన జీవోలు ఏమైనా ఉన్నాయా అని చూపించమని మీరు ప్రజలు ప్రతి ఒక్కరూ అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి ఇప్పటికే నెల ముందు తీసుకోవడం అంటే చాలా ఏమైంది దారుణమైన విషయము. జనాలు వినియోగించిన తర్వాత మళ్ళా పదిహేను రోజులు టైం ఇస్తున్నారు, ఆ విధంగా కట్టుకోలేక మళ్ళా ఒక పదిహేను రోజులు డిస్కనెక్ట్ ద్వారా సర్చార్జి వేసినప్పుడు కట్టుకుంటేనే ఇబ్బందిగా ఉంది ప్రజలకు, సామాన్య ప్రజలకు. అలాంటిది ముందే రీఛార్జ్ చేసుకోవడం, ఒకవేళ రీఛార్జ్ మధ్యలో అయిపోయినట్టయితే ఏంటి పరిస్థితి, సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి? మీరు కావాలంటే ఫ్యాక్టరీలకు యూజ్ చేయండి, కమర్షియల్గా వాడకండి, వాడండి. కానీ ఇప్పుడు సాధారణంగా సాధారణ ప్రజలకు కూడా ఇలాంటి స్మార్ట్ మీటర్లు ఫీడ్ చేయడం ఒక ఆదానికి నష్ట లాభం చేకూర్చాలనే ఒక కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఇది అమలు చేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉందని movement for peace and justice ద్వారా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం ఈ విధంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాం. జై.
ప్రొద్దుటూరు పట్టణ వాసులు తెలిపేమంటే movement for peace and justice ఈ రోజు మనం విద్యుత్ కార్యాలయం దగ్గర వచ్చాము. అయ్యా, మీరు ప్రొద్దుటూరు పట్టణం కాక మన మన రాష్ట్రంలో మొత్తము మీరు స్మార్ట్ మీటర్లు ఫిట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం ఫిట్ చేస్తున్న అప్పుడు మనం వ్యతిరేకించినాం, ఈ స్మార్ట్ ఫోన్ వల్ల ప్రజలు నష్టపోతారు, ఇది వద్దు మనకని. ఈ రోజు ఈ ప్రభుత్వం ఎందుకు ఈ స్మార్ట్ ఫోన్లకు మీరు ఆమోదించాలని మేము సభాముఖంగా ఈ మీడియా ద్వారా అడుగుతున్నాం. ఇప్పుడైనా గుర్తించి ఆ స్మార్ట్ మీటర్ లేకుండా మీరు యథావిధంగా పాత మీటర్లే మేము కొనగా కొనసాగిస్తాం. ప్రజలు ఎవరు దానికి మేము తీసుకోము, తిరస్కరిస్తాం పూర్తిగా. మీరు స్మార్ట్ మీటర్లు కావాలని మేము ఫిట్ చేయాలనుకుంటే ఏదైనా కమర్షియల్ ఫిట్ చేయండి, దానికి మేము అడ్డంకి ఏం లేదు. దీనివల్ల అయితే మేము ఇంకా రాబోయే కాలంలో మేము ధర్నాలు చేయడానికి మేము వెనకాడము అని తెలుపుతూ ప్రభుత్వానికి, ప్రభుత్వం వెంటనే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Bharat.
Movement for Peace and Justice ఈరోజు ఇక్కడ విద్యుత్ కార్యాలయం వద్దకు వచ్చి executive executive engineer Ramanareddy sir గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రంలోని అంశం ఏమంటే, ప్రొద్దుటూరు పట్టణంలో ఈ మీటర్లను, విద్యుత్ మీటర్లను తొలగించి స్మార్ట్ స్మార్ట్ మీటర్లను ఫిట్ చేస్తా ఉన్నారు. సార్, ఈ విధంగా చేస్తా ఉన్నారు, జీవో ఏమైనా వచ్చిందా అంటే ఆయన జీవో ఏమైనా అంటే సమాచార హక్కును కోరండి వస్తుంది అని చెప్తున్నారు ఆయన. ఇది వరకు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే టీడీపీ ప్రభుత్వము ఈ స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ మీటర్లు వద్దని చెప్ వ్యతిరేకం వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు Movement for Peace and Justice వాళ్ళం కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ స్మార్ట్ మీటర్లు వద్దే వద్దు, ప్రజలకు ముందు ఉన్నటువంటి మీటర్లే కావాలి. ఏమి ఇక్కడ తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం కూడా ఈ మీటర్లను రద్దు చేయడం జరిగింది. కాబట్టి రద్దు చేసి రద్దు చే వ్యతిరేకించడం జరిగింది. కాబట్టి మా డిమాండ్ ఏమంటే ఈ స్మార్ట్ మీటర్లను తీసివేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. శ్రీ కారంజ నరసింహ colony. Phone number eight one two double one five double three eight three.